అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి కొన్ని కీలకమైన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి ఎవరికైతే డబ్బులు పడలేదో వారికి చివరి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ తేదీ లోపుగా కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అనేవి జమ అవుతాయండి. మరి గవర్నమెంట్ వారు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి చివరి తేదీని అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకాన్ని జూన్ 12వ తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. జూన్ 13 నుంచి కూడా ఒక పథకానికి సంబంధించినటువంటి డబ్బులు తల్లుల యొక్క అకౌంట్లో జమ అవుతూ వస్తున్నాయన్నమాట. కాకపోతే ఇక్కడ కొంతమందికి అయితే డబ్బులు జమ కాలేదు అని చెప్పని అంటున్నారండి. మరి కొంతమందికి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి అని చెప్పని అంటున్నారు. చాలామంది కూడా అండర్ ప్రాసెస్ అని వస్తుంది లిస్ట్లో కనుక పేరు చూసుకుంటే, మరి మాకు ఇంకా డబ్బులు పడలేదు, ఇప్పటికే ఈ యొక్క పథకం ప్రారంభించి 10 రోజులు అవుతుంది, మరి ఇంకా డబ్బులు పడలేదని చెప్పి, అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంగారు పడుతూ ఉన్నారండి. ఇప్పుడు ఎవరికైతే ఎలిజిబుల్ అండర్ ప్రాసెస్ అని మాత్రమే ఉంది, మాకు ఇంకా డబ్బులు పడలేదు అని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం కొన్ని కీలకమైన అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎవరు ఎక్కడ ఎలాంటి కంగారు పడవలసిన అవసరం లేదండి. మరి ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డబ్బులు పడని వారు ఏం చేయాలన్న దానిపైన క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి చాలామంది ఎస్సీ విద్యార్థులకు 10,900 రూపాయలు మాత్రమే పడుతూ ఉన్నాయండి. మరి ఈ అన్నిటి సమస్యలపైన ఏపీ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఇప్పుడు ఏదైనా కారణాల వల్ల తల్లికి వందన పథకం రాకుండా ఉంటే కనుక మళ్ళీ తిరిగి అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం కూడా కల్పించింది ఏపీ ప్రభుత్వం. ఎవరికైతే ఈ యొక్క డబ్బులు రాలేదో వారు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. ఎందుకంటే మనకి జూన్ 26వ తారీఖు వరకు చివరి తేదీ అనమాట. ఈ తేదీలోపు ఎవరికైతే మరి డబ్బులు అనేవి పడలేదో వారు మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పి చెప్తూ ఉందండి. అదేవిధంగా ఎవరికైతే అండర్ ప్రాసెస్ అని వచ్చిందో వారికి ఖచ్చితంగా డబ్బులు అనేవి పడతాయి. లిస్ట్లో మీ పేరు ఉండి మీకు అండర్ ప్రాసెస్ అని వచ్చిందనుకోండి, మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మనకి నిన్న ఆదివారం కాబట్టి నిన్న డబ్బులు అనేవి ఎవరికి జమ కాలేదండి. ఈ రోజు సోమవారం నుంచి, ఈ రోజు సోమవారం కాబట్టి ఈ రోజు నుంచి కూడా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మనకి జూన్ 26 వరకు కూడా డబ్బులు అనేవి జమ అవుతాయండి. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తల్లికి వందనం పథకాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి జూన్ 12 విడుదల చేయడం అయితే జరిగిందండి. అంటే గతంలో 15,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి పిల్లవాడి స్కూల్ మెయింటెనెన్స్ కోసం 2,000 రూపాయలు తీసేసి 13,000 రూపాయలని ఏపీ ప్రభుత్వం మనకు అకౌంట్లో జమ చేయడం ప్రారంభించింది. ఈ 13,000 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసినా కూడా 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు పడుతున్నాయండి. 13వ తారీఖు నుంచి డబ్బులు పడుతున్నా కూడా ఇప్పటికీ 10 రోజులు అయింది. కొంతమందికి అర్హుల లిస్టులో పేరు ఉండి కూడా చాలామందికి డబ్బులు అయితే పడలేదన్నమాట. కొంతమంది ఎస్సీ విద్యార్థులకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే కనుక వారికి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయండి. అలాంటి వారు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు, డబ్బులు ఎందుకు మాకు కొన్నివే పడ్డాయి అని చెప్పి. అలాగే ఇప్పుడు 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరుతున్నటువంటి స్టూడెంట్స్కి కూడా ఎస్సీ స్టూడెంట్స్కి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే ఈ యొక్క ఆ విద్యార్థులకు సంబంధించి 13,000 రూపాయలు తల్లుల ఖాతాల్లో కాకుండా విద్యార్థుల ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయిన పిల్లలు ఉన్నారో వారు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ లేకపోతే ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది కూడా చేసుకోవాలని చెప్పి చెప్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వం అమ్మఒడి అని పేరు చెప్పి ఒక పిల్లవాడికి మాత్రమే 13,000 రూపాయలు ఇస్తే, ఇక్కడ కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ముగ్గురు కలిసి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 13,000 రూపాయలు చొప్పున వేస్తాము అని చెప్పి మాట ఇచ్చారండి. ఇచ్చేటువంటి మాట ప్రకారమే ఈ యొక్క పథకాన్ని కూడా విడుదల చేయడం అయితే జరిగింది. జూన్ నెల 12వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయగా 13 రోజుల నుంచి 10 రోజుల నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కానీ కొంతమందికి అయితే డబ్బులు అయితే ఇంకా జమ కాలేదని చెప్పి చాలామంది అయితే చెప్తున్నారండి. మరి అర్హత లిస్టులో పేరు ఉండి అండర్ ప్రాసెస్ కానీ అని ఉంటే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్టే అండి. అంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మీరు కంగారు పడి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు 26వ తారీఖు లోపల డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం కూడా 26వ తారీఖు వరకు కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్పారండి. అదేవిధంగా చాలామందికి మరి అండర్ ప్రాసెస్ అని కూడా లేకుండా your reject అని కూడా వచ్చిందండి. అలాంటి వారు ఏం చేస్తారంటే తిరిగి 26వ తారీఖు వరకు కూడా జమ మీరు గ్రీవెన్స్కి అప్లై చేసుకోవాలని చెప్పి చెప్పారండి. అంటే చాలామందికి 300 యూనిట్లు కరెంటు లేకపోయినా కరెంటు బిల్లు 300 యూనిట్లు వచ్చినట్టు, అదేవిధంగా 4 చక్రాల వాహనం లేకపోయినా 4 చక్రాల వాహనం ఉన్నట్టు, అలాగే ల్యాండ్ లేకపోయినా ల్యాండ్ ఉన్నట్టు, చాలామందికి లేకపోయినా కానీ ఉన్నట్టు కొంచెం తప్పులు కూడా రావడం అయితే జరిగిందండి. ఇవన్నీ సరి చేసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించిందనమాట. కాబట్టి మీరు 26వ తారీఖులోపు మీ సచివాలయాలకు వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవాలి. 26వ తారీఖు వరకు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారి దరఖాస్తులు మళ్ళీ పరిశీలించి 30వ తారీఖు వరకు కూడా మళ్ళీ లిస్ట్ అనేది, కొత్త లిస్ట్ అనేది వస్తుంది. మళ్ళీ 30వ తేదీ లోపుగా ఎవరికైతే లిస్టు వచ్చి ఆ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళకి ఖచ్చితంగా జూలై 5వ తేదీ నుంచి కూడా డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట.
కాబట్టి ఎవరు ఎక్కడా కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు ఎలాంటి కంగారు అవసరం లేదు. ఒకవేళ ఎలిజిబిలిటీ లేదు, ఇంతవరకు డబ్బులు జమ కాకపోతే వారు ఖచ్చితంగా మళ్ళీ మీ యొక్క సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ ద్వారా మళ్ళీ మీరు అప్లై చేసుకోండి. అదేవిధంగా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి డబ్బులు పడిన వారు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్ళి తిరిగి మళ్ళీ మీరు అప్లై చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే పిల్లల్ని ఒకటో తరగతిలో చేర్పిస్తారో ఈ సంవత్సరం వారందరికీ కూడా ఆటోమేటిక్గా ఈ లిస్ట్ అనేది గవర్నమెంట్ వారికి వెళ్ళిపోతుందండి. అంటే స్కూల్ నుంచే ఈ డేటా అనేది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు దీనికి కొత్తగా అప్లై చేసుకోవటం, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలా అని చెప్పి మీరు వెళ్ళవలసిన అవసరం లేదు. 26వ తేదీ లోపుగా ఈ లిస్ట్ అనేది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అనమాట. అక్కడి నుంచి 30వ తేదీ లోపు మీ యొక్క అర్హుల జాబితా అనేది సచివాలయాల వద్దకు రావడం అయితే జరుగుతుంది. ఇలా వచ్చిన తర్వాత జూలై 5 నుంచి ఎవరైతే కొత్తగా ఇంటర్మీడియట్ అలాగే ఫస్ట్ తరగతిలో మొదటి సంవత్సరంలో జాయిన్ అయ్యారో, ఒకటో తరగతిలో జాయిన్ అయ్యారో వారికి జూలై 5 నుంచి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవుతాయి. అదేవిధంగా ఎవరైతే పిల్లల్ని ఒకటో తరగతిలో అలాగే ఇంటర్మీడియట్లో జాయిన్ చేయాలి అనుకున్న తల్లిదండ్రులు ఉన్నారో వారు ఖచ్చితంగా జూన్ 26 లోపుగానే స్కూల్లో జాయిన్ చేసేయండి. ఎవరైతే 26వ తేదీలోపు స్కూల్లో జాయిన్ చేస్తారో వారి లిస్టు మాత్రమే మనకి గవర్నమెంట్కి వెళ్తుంది. కాబట్టి మీరు ఇంకా లేట్ చేయకుండా పిల్లల్ని వెంటనే మీరు మీ స్కూల్లో జాయిన్ చేయడం వల్ల మీకు జూలై 5 నుంచి కూడా ఈ యొక్క తల్లి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో పడే అవకాశం అయితే ఉందండి. 26వ తారీఖు దాటిన తర్వాత జాయిన్ చేస్తే కనుక డబ్బులు అనేవి జమ కావన్నమాట. జూలై 5వ తారీఖున ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న తల్లులు ఉన్నారో వాళ్ళకి ఒకళ్ళు ఉంటే 13,000, ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే 39,000 ఇలా జమ కావడం జరుగుతుందని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. కాబట్టి ఎక్కడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరము అలాగే కంగారు పడాల్సిన పని అంతకన్నా లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ అప్డేట్ అన్నీ కూడా చేసుకుని పెట్టుకోండి. ఎంత డబ్బులు పడిన వాళ్ళ పరిస్థితి ఒకసారి మీరు డబ్బులు ఎవరికైతే పడలేదో ఒకసారి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు మీ బ్యాంకులకు కూడా వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఒకటి కన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో కూడా చూసుకోవాలండి ఒకసారి. మరి ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయన్న విషయం కూడా మరి మనకు తెలియదు కాబట్టి ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి మరి ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ ఉంటే మీరు అన్ని బ్యాంకులకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం వల్ల ఒకవేళ డబ్బులు పడితే మీకు తెలుస్తుంది. ఒకవేళ డబ్బులు పడలేదనుకోండి, ఎందుచేత పడలేదో మీకు అక్కడ ఉన్న బ్యాంక్ అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఒకసారి ఒకవేళ మీరు చేసుకోలేదనుకోండి, గవర్నమెంట్ వారి డబ్బులు మీ అకౌంట్కి వేసినా కానీ అవి మీ అకౌంట్కి రావన్నమాట, తిరిగి మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు ఎన్పిసిఐ లింకింగ్ అనేది అక్కడ బ్యాంక్ అధికారులు మీకు వెంటనే అక్కడ మిమ్మల్ని నుంచోబెట్టి 10 నిమిషాల్లో ఆ బ్యాంక్ లింకింగ్ అనేది చేసేస్తారండి. ఇలా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవటం వల్ల వాళ్ళు లింకింగ్ అనేది చేయంగానే వెంటనే ఆటోమేటిక్గా మీకు 1 లేదా 2 గంటల్లో డబ్బులు అనేవి జమ అయిపోవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఎక్కడా ఎలాంటి కంగారు టెన్షన్ పడవద్దండి. నేను వీడియోలో చెప్పిన విధంగా కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.